అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం మొదటి సంవత్సరం పాలిటెక్నిక్ విద్యార్థులకు ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ, విద్యార్థి దశలో క్రమశిక్షణ, అంకితభావం కలిగి ఉంటేనే విజయం సాధించడం సాధ్యమవుతుందన్నారు. విద్యార్థులు పాఠ్యాంశాలపై పట్టు సాధించి కమ్యూనికేషన్ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్ లో నైపుణ్యం పెంచుకోవాలన్నారు. పదో తరగతి అనంతరం విద్యార్థులు తీసుకునే ప్రతి నిర్ణయం వారి భవిష్యత్తును నిర్ణయిస్తుందన్నారు. పాలిటెక్నిక్ కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు చిన్న వయస్సులోనే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు పోటీపడే అర్హతను పొందగలుగుతారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలైన railway, army, GAIL, O N G C, D R D O, BEL, Maharatna, Navratna సంస్థలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ శాఖలైన ఆర్అండ్బి, పంచాయతీ, ఇరిగేషన్, మున్సిపాలిటీ తదితర శాఖల్లో ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయని వివరించారు. అదనంగా ప్రైవేట్ రంగాల్లో కూడా నిర్మాణ రంగం, automobiles, power plants, manufacturing, communications వంటి విభాగాల్లో అనేక అవకాశాలు ఉన్నాయని తెలియజేశారు.
అవకాశాలు వస్తాయని నమ్మకం ఉంది. నిరంతరం శ్రమించి విజయం సాధిస్తానని మాట ఇస్తున్నాను. జై హింద్. గట్టిగా. Right. So thank you so much for your energetic. Finally parents, దయచేసి మళ్ళా గుర్తు చెప్తున్నాను, మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. ఉన్న కోర్సుల్లో పాలిటెక్నిక్ కోర్స్ చాలా ఉన్నతమైనది. మీ పిల్లలకు ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా కూడా Pratap is is the incharge diploma, అతను బాధ్యతగా ఉంటాడు, బాధ్యతగా చెప్పాల్సిందే. ముఖ్యంగా ఫస్ట్ డిప్లొమాకి సుబ్బారావు గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు అతను అతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఒకవేళ అమ్మాయిల ఇష్యూ ఏదైనా ప్రాబ్లం ఉంటే అరుణ మేడం, వెరిషి రైట్ మేడం ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు అన్నారు, సీదా గర్ల్ వెల్ఫేర్ మెంబర్. మీకు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఇన్ఫార్మ్ టు మేడం. ఎందుకంటే కొన్ని విషయాలు మా జెంట్స్ చిక్కలేని పరిస్థితి. ఇంకోటి చెప్తున్న అమ్మాయిలకి, మీరు ఎవరితో కూడా ఫ్రెండ్లీ ఉండాల్సిన అవసరం లేదు. అంటే మీ మరి భయపడి ఏ టీచర్ ఉండాల్సిన అవసరం లేదు. First self respect important. ఎవరికి మీరు బెండ్ కావాల్సిన అవసరం లేదు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో.
అలానే గౌరవించ గౌరవిస్తాం, మనం ఇవ్వాల్సిన గౌరవం ఇస్తుంది, దాంట్లో డౌట్ లేదు. అలానే ఏదో మార్కులు పోతాయనో, ల్యాబ్లో ఇది ఇబ్బంది పెడతారనో, లేదంటే ఇబ్బంది ఏదో మార్కులు తగ్గిస్తారని ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీలో టాలెంట్ ఉంటే ఎవ్వరు ఒక మార్కు తగ్గించే అవకాశం లేదు. ఎందుకంటే very very transparent from the management. Management ఎప్పుడు కూడా స్టూడెంట్స్ వెల్ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే స్టూడెంట్ అనేటువంటి వాడు మాకు just like not customer, just like God. ఎందుకంటే we treat like that only, we treat like that only. But at the same time తప్పు చేస్తే మాత్రం ఎక్కడ కానీ బెండేది కూడా ఉండదు, చెప్తున్నాను. తప్పు చేస్తే అలానే శిక్షించండి, మీన్ పనిష్మెంట్ అలానే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ చెప్తాం, తల్లిదండ్రులు చెప్తాం, రెండో తొలి జస్ట్ వార్న్ ఇస్తాం, థర్డ్ టైం తీసి ఇచ్చే పరిస్థితి అనుకుని ఎందుకు ఎందుకంటే వెయ్యం. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ రాజీ పడే పరిస్థితి లేదు. Very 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 strict in all aspects. At the same time very very transparent towards benefit of the students. విద్యార్థుల బెనిఫిట్ కోసం మేము ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటామో, తప్పు చేస్తే అలానే పనిష్మెంట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరు వచ్చింది కేవలం చదువు కోసం గుర్తుపెట్టుకోవాలి, not searching for others. క్లాస్లో గొడవలు గొడవలు పడడము, లేదంటే అమ్మాయితో మిస్బిహేవ్ చేయడము, అబ్బాయితో మిస్బిహేవ్ చేయడం కాదు, గుర్తుపెట్టుకోండి. చదువు అంటే కేవలం ఉద్యోగం కాదు, గుర్తుపెట్టుకోవాలి. చదువుతో పాటు మార్పు రావాలి, ట్రాన్స్ఫార్మ్. ఎలాంటి మార్పు రావాలి? మనం మాట్లాడే భాషలో మార్పు రావాలి, మనం చేసే పనుల్లో మార్పు రావాలి, మన ఆలోచనలో మార్పు రావాలి, మన వ్యక్తిత్వం క్యారెక్టర్లో మార్పు రావాలి. అలాంటి మార్పు కోసం చదువు, అంతేకాని కేవలం ఉద్యోగం కోసం అవసరం లేదు. నిన్న నేను ఫేస్బుక్లో చూశాను, పదహైదు బర్రెలు పెడితే సంవత్సరానికి దాదాపు ముప్పై లక్షలు సంపాదిస్తున్నాడు ఒక అతను, పదహైదు బర్రెలు పెట్టుకొని. అంతకని ఎక్కువ సంపాదిస్తాము ఉద్యోగంలో? నో. చదువు ఎందుకంటే జీవితం, లైఫ్ అనేటువంటిది ఎలా లీడ్ చేయాలి, ఎలా ఆనందంగా ఉండాలి, ఎలా ఎవరిని గౌరవించాలి. ఇంకోటంటే ఎక్కువ మంది ఉద్యోగం మీద ఫోకస్ చేస్తున్నారు. Why don't you become entrepreneur? నాన్న చిన్న చిన్న ఐడియాస్తో కోట్లు సంపాదించచ్చు, గుర్తుపెట్టుకోండి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన కాలేజ్ విద్యార్థి రమేష్ బాబు. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మూడు సంవత్సరాలు చేసి ఇంక సాఫ్ట్వేర్ జాబ్ లేదు, నాకు ఎదుగులే ఎదుగుదలే అని చెప్పేసి ఒక చిన్న స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేసి ఇప్పుడు ఐదు వందల కోట్లు turn over per year. Clap కొట్టాలి గట్టిగా.
ఏం చెప్తున్నానంటే, ఆ విద్యార్థి వాళ్ళ అమ్మ నాన్న పెద్ద బ్యాక్గ్రౌండ్ కాదు. గాంధీ బజార్లో చిల్లర కొట్టు పెట్టుకుని అమ్మేటటువంటి వ్యక్తులు ఇప్పుడు ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్. నేను అపాయింట్మెంట్ అడిగితే, "సారీ సార్, నెక్స్ట్ టైం కలుస్తా సార్" అన్నాడు. ఆ రేంజ్కి మీరు వెళ్ళాలి. అంతెందుకు, రెడ్డి రాఘవేంద్ర ఐపీఎస్ ఆఫీసర్, వాళ్ళ నాన్న డ్రైవర్ వాళ్ళ నాన్న డ్రైవర్.
కళాశాల డైరెక్టర్ హీరా రాజపుత్ మాట్లాడుతూ విద్యార్థులు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని, సమయాన్ని సద్వినియోగం చేసుకుని అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని సూచించారు. కార్యక్రమంలో వారితో పాటు vice principal doctor V Venkataramana, principal doctor V Balaji, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.